తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రారంభమైన తర్వాత రాష్ట్రంలో విజయావకాశాలపై అనేక అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి మైనారిటీలు ముఖ్యంగా ఈ కూటమికి దూరంగా ఉన్నారనే ప్రచారాన్ని సైతం వైసీపీ చేస్తుంది. అయితే గడిచిన 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ముస్లింలకు సంబంధించి ఏమైనా న్యాయం జరిగిందా? ప్రస్తుతం మైనారిటీలంతా ఎటుపక్షం తీసుకుని నిలబడే అవకాశం ఉంది? వంటి అంశాలపై మనతో మాట్లాడేందుకు మైనారిటీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు ఫరూక్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, చాలా విస్తృతమైన ప్రచారం జరుగుతుంది, ముస్లింలు అంతా తమ వెంటే ఉన్నారని వైసీపీ చెప్తుంది. మీరేం చెప్తారు సార్?
<laughs> బిల్లీకే ఖాబ్ మే చిచడే అంటారు. అంటే పడుకునేటప్పుడు పిల్లి కల్లో చిచడాలు అంటే ఏదైతే మాంసంలో బసరా ఏదైతే ఉంటుందో అది కనిపిస్తుందంట. అలా ఉంది పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈసారి మీ యొక్క ఆ పదం అయితే యూజ్ చేయకూడదు, కానీ నీళ్ళు వచ్చేసినాయి. ఎక్కడ వచ్చేసినాయి అనేది ప్రేక్షకులు డిసైడ్ చేసుకుంటారు. కాబట్టి ఈ నీళ్లు రావడానికి కారణం నువ్వు చేసినటువంటి అన్యాయం, మీరు చేసినటువంటి అరాచకం, మీరు చేసినటువంటి ఏదైతే మా యొక్క సంక్షేమాన్ని సంక్షోభంలో నెట్టేశావో దీని పర్యావసనం. 45 సంవత్సరాలు ఏ నాయకుడైతే ముస్లిం సమాజం కోసం తన మొత్తాన్ని కూడాను ధారపోసి ఈ రోజున ముస్లిం సమాజం యొక్క ఆత్మగౌరవం కోసం నించున్నటువంటి నాయకుడు, ఆయన ఉపకారం మాపై చాలా ఎక్కువగా ఉంది ముస్లిం సమాజంపై. ఆ ఉపకారం తీర్చుకునే సమయం ఆసన్నమైందని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 12% ముస్లింలందరూ కూడాను ఇన్షాల్లా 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 అంటే తథాస్తు, ఆ తథాస్తు దేవులు తథాస్తు చేయుగాక అని చెప్పేసి అందరూ కూడాను ఏకపక్షంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఎక్కడున్నా కూడా కానీ వాళ్ళందరినీ కూడాను ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించుకొని ఈ రాష్ట్రాన్ని మరలా ఆయన కోసం కాదు, మా కోసం కాదు, ఈ రాష్ట్రం కోసం. రాష్ట్రం బాగుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉంటారు. మేము ముస్లింల గురించి మాట్లాడమండి, రాష్ట్రం గురించి మాత్రమే మాట్లాడతాము. 5 కోట్ల మంది కలల రాజధానిని నువ్వు వినాశనానికి గురి చేసావు, నువ్వు నాశనం దిశకి తీసుకెళ్ళావు. ఇటువంటి రాజధానిని ఎన్ని కలలు కన్నావు, అటువంటి కలలన్నింటినీ కూడాను చదిమేశావు. కాబట్టి అన్ని విధాలుగా కూడాను ముందు ఈ రాష్ట్రానికి ఏకైక దిక్కు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో ఆ నారా చంద్రబాబు నాయుడు, ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి సర్వేశ్వరుడు అయినటువంటి అల్లా సుబ్హానహు వ తఆలా శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని చెప్పేసి మా అందరి మద్దతు కూడాను ఇన్షాల్లా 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 సుమ్మా ఇన్షాల్లా ఆయనతో పాటే ఉంటుంది. ఆయన ఈ రాష్ట్రానికి ఇన్షాల్లా కాబోయే ముఖ్యమంత్రి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి 12% ఎవరైతే ముస్లింలు ఉన్నారో సోదర సోదరిమణులు ప్రతి ఒక్కర ముస్లిం యొక్క గుండె చప్పుడు ఇన్షాల్లా.
సార్, ఇవాళ సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్గా జగన్ తను ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. మీరేం చెప్తారు? అటువంటిది ఏమన్నా ముస్లింలకు అందించగలిగారా? సంక్షేమాన్ని ఏమన్నా పట్టించుకున్నారా ఆయన?
ముస్లిం మైనార్టీల ద్రోహిగా ఈ మొత్తం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, మొత్తం భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం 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 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో చిరస్థాయిగా నిలబడిపోతారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే నేను అబద్ధం మాట్లాడానండి. అబద్ధం నా ప్రాణం పోయినా కానీ మాట్లాడు. నేను మాట్లాడే ప్రతి రికార్డెడ్ ఎవిడెన్స్తో మాట్లాడదాం. ఇవాళ వరకు నన్ను ఎవరు కూడా కౌంటర్ చేయలేకపోయారు. ఎందుకంటే మీరు ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల్ని ఆర్టీఐ ద్వారా సంపాదించి మీ ముందు పెడుతున్నాము. ఈ రోజున నువ్వు 23,000 రూపాయలు 23,000 కోట్లు ఖర్చు పెట్టావంటున్నావు. నువ్వు సంక్షేమాన్ని సంక్షోభంలో నెట్టేశావు. ఈ రోజున 23,000 కోట్లు ఏదైతే దొంగ లెక్కలు చూపిస్తున్నావో, APSMFC Andhra Pradesh state minority finance corporation ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ని మూసేసావు దొంగలాగా. ఎందుకంటే అందులోని భాగోతం ఉంది. 4,500 కోట్ల రూపాయలు అది కూడాను మా సంక్షేమం కోసం కేటాయించి నవరత్నాలకి దారులు మళ్లించినటువంటి దొంగ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గౌరవనీయులు మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మాకు ఎటువంటి పర్సనల్ గ్రడ్జ్ ఏమీ లేదు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మేము కూడాను సమాన హక్కుదారులం. మాకు మైనార్టీల సంక్షేమం ముఖ్యం కాదు, రాష్ట్ర సంక్షేమం ముఖ్యం. రాష్ట్రం బాగుండాలి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. కాబట్టి దాంతోపాటు చూసుకుంటే కనుక ఈ రోజున ప్రతి స్కీమ్ దుల్హన్ స్కీమ్ని అటకెక్కిచ్చేసావు, విదేశీ విద్యా స్కీమ్ని అటకెక్కిచ్చేసావు. అదేవిధంగా ఏదైతే APSMFC ఉందో ఎన్ నెంబర్ ఆఫ్ కార్పొరేషన్స్ ఏర్పాటు చేసావు. ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ అన్నావు, షేక్ కార్పొరేషన్ అన్నావు, దూదేగుల అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసి దేనికి ఒక్కటంటే ఒక్కనే ఆ పైసా కేటాయించకుండా కార్పొరేషన్లు ఎందుకు మాట్లాడితే 4% రిజర్వేషన్ గురించి మాట్లాడతాం. ఎవడికో పుట్టిన బిడ్డకి నేను తండ్రిని అని చెప్పేసి చెప్పుకునే దుస్థితిలో మీరున్నారు. కాబట్టి ఇవన్నీ కూడాను కల్లిబొల్లి మాటలు వినే పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరు. సిఏఏ రావటానికి కారణం మీరు. సిఏఏ ఈరోజు మీరు కేవలం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలకు మాత్రమే వెన్నుపోటు పొడవలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలను వెన్నుపోటు పొడిచారు. మిమ్మల్ని నమ్మి అటకెక్కిస్తే మీరు మమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. మీరు 5 సంవత్సరాలు బీజేపీకి ఉంపడిగత్తగా ఉన్నారు. మా నాయకుడు ఎవరినైతే మేము మా నాయకుడు కావాలి అంటున్నామో సంసారం చేస్తున్నాడు. ఈ సమాజంలో సంసారం కరెక్టా లేకపోతే సహజీవనం కరెక్టా అనేది ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు. ప్రజలు అన్ని విధాలుగా కూడాను నారా చంద్రబాబు నాయుడు గారితో ఉన్నారండి. Thank you అండి.
Sir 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 ఒక్క మాట, ఇప్పుడు 4% రిజర్వేషన్ గురించి మీరు మాట్లాడారు.
Thank you అండి.
చంద్రబాబు హయాంలో అసలు ఎలాంటి కృషి చేశారు, దానికి సంబంధించి మీరు చెప్పండి సార్.
అసలు ఈ 4% రిజర్వేషన్ అంశం కనుక మీకు చెప్పాలంటే కనుక 4% రిజర్వేషన్ అనే అంశం అందరికన్నా ముందు తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ మేనిఫెస్టోలో మెన్షన్ చేసింది 3% ఏదైతే ఇది ఉందో అందరికన్నా ముందు ఆయన, ఎందుకంటే ఏదైతే లెక్కలు ఉన్నాయో ఆ లెక్కల్ని చూసుకుంటూ ఆయన 3% ఇస్తే బాగుంటుందని దాని తర్వాత 5% పెట్టారు. మళ్ళీ కోర్టులోకి వెళ్ళి 4% అయింది. ఇది చరిత్ర. రెండోది, ఈ రోజున ప్రతి ఒక్కరు కూడాను అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. పురంధరేశ్వరి గారు అది చెప్పారు, ఏబిఎన్ స్క్రోలింగ్ అని చెప్పేసి, లేకపోతే ఇంకో ఛానల్ స్క్రోలింగ్ అని చెప్పేసి, లేకపోతే పీయూష్ గోయల్ గారు ఇది చెప్పారు అని చెప్పేసి. సిగ్గుండాలి రాష్ట్ర ముఖ్యమంత్రికి, సిగ్గుండాలి. ఎందుకు వీళ్ళు ఇంత అభద్రతా భావంలో ఉన్నారంటే ఆల్రెడీ వాళ్ళకి అర్థమైపోయింది ఈసారి ముస్లింలు నారా చంద్రబాబు నాయుడు గారితో టీడీపీ వైపు ఉన్నారు అన్న సంగతి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి ఇవన్నీ కూడాను 4% రిజర్వేషన్ అంశం. ఇంకోటి ఇందులో చాలా కామెడీ ఏంటంటే ఈ అంశం సుప్రీంకోర్టులో ఉంది.
ఈ దేశ ప్రధానమంత్రి అనుకున్నా కానీ దాన్ని తీలేరు. ఈ అంశాన్ని మనం మర్చిపోతే ఎట్లాగా? రెండో వైపు నుంచి ఆ 4% రిజర్వేషన్పై కేసు వేసిన నాయకుడు మీ సంఖలో ఉన్నాడు. ఎవరైతే మీ ఆయన పేరేంటైంది, ఆర్ కృష్ణయ్య గారు. ఆర్ కృష్ణయ్య గారు వేశారు. మళ్ళీ ఆయన్ని నీ సంఖలో పెట్టుకొని మళ్ళీ దొంగే దొంగ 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 అని చెప్పేసి అరిచినట్టుగా ఉంది. కాబట్టి ఇవన్నీ వాస్తవాలన్నీ కూడాను ఈరోజు రాష్ట్ర ప్రజల ముందు ఉన్నాయి. ఖచ్చితంగా మనం అందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే thank you అండి.
ఇది MHPS అధ్యక్షులు ఫరూక్ గారు చెప్తున్నటువంటి సమాచారం. ఇవాళ చంద్రబాబు నేతృత్వంలో విశాఖలో పెద్ద ఎత్తున ఆత్మీయ సమావేశం మైనారిటీలతో నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన ముస్లిం మత పెద్దలు, ముస్లింలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా రానున్న ప్రభుత్వంలో ఎన్డీఏ హయాంలో మైనారిటీల హక్కులను ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సారథ్యంలో పరిరక్షించబోతోందనే విషయానికి సంబంధించి ఆయన స్పష్టతనివ్వడం జరిగింది.